మీరు తిన్నగా ఇక్కడికే వస్తారనుకున్నాను ప్రభు.
ఇప్పటికైనా వస్తాననుకోలేదు యశోధరా.
ఆ నన్ను కలవకుండానే, బిడ్డను చూడకుండానే తమరు?
అలా జరిగితే అది వివాహంలో నేను చేసిన వాగ్దాన భంగమే అవుతుంది కదా.
నేను ప్రశ్నిస్తేనే కదా వాగ్దాన భంగమయ్యేది. మిమ్మల్ని నేను ప్రశ్నిస్తే అంతకు మించిన ధర్మభంగం అవుతుంది స్వామి.
నేను ధర్మం గురించే తప్పిస్తున్నాను యశోధరా.
అది సర్వులకు విదితమే కదా. ధర్మానురక్తి బంధానురక్తి కన్నా మించినది ప్రభు. మీరు నా ఎడల కనబర్చిన ప్రేమ, గౌరవం మీ ఔన్నత్యానికి గీటురాళ్లు ప్రభు. అంతటి ఉన్నత స్థానంలో ఉన్న మిమ్ములను సంశయాల ఊబిలోకి ఎలా లాగగలను స్వామి?
ఈ రాజ్యం, ఐశ్వర్యం, అధికారం నాకు ఏనాడూ తృప్తినివ్వలేదు. నేను పొందిన సాంత్వన ఏదైనా ఉంది అంటే అది నీ సాంగత్యమే యశోధరా.
ఇప్పుడు అదేనా సమస్య?
అవును, ఇప్పుడు నేను జయించాల్సింది నా మోహావేశాన్ని, రాగానుబంధాన్ని. అప్పుడే నా ప్రయత్నంలో నిజాయితీ ఉంటుంది. దానికి నా తొలి అడుగు ఇక్కడే వెయ్యాలి. అందుకు తగిన ధైర్యాన్ని కూడదీసుకుంటున్నాను. ఆ ప్రయత్నమే నేనిక్కడికి రావటంలో జరిగిన ఆలస్యానికి కారణం యశోధరా.
ఈ ఆలస్యము అవశ్యమే ప్రభు. అప్పుడే గనక మీరిక్కడికి వచ్చినట్లయితే నా స్థితి ఇప్పట్లా ఉండేది కాదు. నా మనస్సు, శరీరం రెండూ మీతో కలబడేవి, ప్రశ్నలతో వేధించేవి, నన్ను బిడ్డతో సహా మీతో తీసుకెళ్లమని కంటికి మింటికి రోదించేవి.